పుష్ప the rise అంటూ పుష్ప 1 ఇండియన్ బాక్సాఫీస్ ని వేటాడేసింది. సుమారు 400 కోట్ల కలెక్షన్స్ కొల్లగొట్టింది. హీరోగా అల్లు అర్జున్తో పాటు హీరోయిన్ గా రష్మిక మందన్నకి కూడా పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ ని తెచ్చింది పుష్ప 1. దాంతో ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule అంటూ పుష్ప 2ని ప్రకటించి చాలా కాలమవుతోంది. అప్పట్లోనే రష్మిక డేట్స్ ని పుష్ప 2 కోసం బ్లాక్ చేశారు మైత్రి మూవీ మేకర్స్. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాలతో హీరోయిన్ గా బిజీ అయిపోయింది రష్మిక. ముందుగానే డేట్స్ తీసుకోవడం వల్ల పుష్ప 2 షూటింగ్ షెడ్యూల్ కి ఏ అంతరాయం కలగలేదు. ఇండియాతో పాటు విదేశాల్లోనూ పుష్ప 1 సూపర్ హిట్ గా దూసుకుపోయింది. ఈ నేపథ్యంలో రీసెంట్ గా రష్యా దేశంలో పుష్ప 1 ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు నిర్మాతలు. రష్యాలో ప్రమోషన్స్ ని హోరెత్తిస్తున్నారు. రష్యన్ భాషలో రిలీజ్ చేస్తున్న పుష్ప 1 కోసం రష్మిక కూడా రష్యా దేశాన్ని చుట్టేస్తోంది. లెక్కలేనన్ని సినిమాలతో బిజీగా ఉన్న రష్మికకు ఇంత తీరిక ఎలా దొరికిందని కొందరు ఔత్సాహికులు ఆరా తీశారట. పుష్ప 2లో రష్మిక పాత్ర నిడివి చాలా తక్కువ ఉందని, మిగిలిన కాల్షీట్లను ఇలా పుష్ప 1 రష్యా ప్రమోషన్లకు వాడేస్తున్నారనే టాకు వైరల్ అవుతోంది.